ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారమే గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం, శుభయోగం అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి కర్కట రాశి వారి జ్యోతిష్యం మీద. కర్కట రాశి వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన సంఖ్య పడ్డది, గురు మహర్దశ సంఖ్య పడ్డది. అయినా సరే ఈ రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం దైవ సహకారం ఉంటుంది కానీ మానవ సహకారం ఉండదండి. వీరి లోకంలో వీరే ఉంటారు కాబట్టి మాత్రం వీరి మీద ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఒక పనికి వచ్చి ఒక పని చేసే అవకాశం ఉంటుంది. మనసు అనేది స్థిమితంగా ఉండదు. సదా కిరికిరి సదా యోగ బలం ఉంటుంది. మనశ్శాంతి అనేది ఉండదు వీరి జాతక బలానికి. ఇంకా ఎప్పుడో జరిగిన సంఘటనలు మనసులో పెట్టుకొని ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ రాశివారు. ముఖ్యంగా మాత్రం ఆలోచన శక్తి మాత్రం అద్భుతంగా ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి చేతిలో అయితే ఎవరైనా సహాయం పొందిన వారైతే మంచి జరిగే అవకాశం ఉంటుందండి. విద్యాపరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, రుణపరంగా కావచ్చు, అలాగే మాట సాయం కావచ్చు, చేయి సాయం కావచ్చు. ఇతరులకు మంచి ఉంది కానీ వీరికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. పుష్యమి నక్షత్రం వారికి అయితే మాత్రం కొద్దిపాటి యోగ బలం ఉన్నది, కలిసొచ్చే అవకాశం ఉంటుంది. పుష్యమి నక్షత్రం వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా శుభకార్య విషయం కావచ్చు, ఆదాయ విషయం కావచ్చు, వృత్తి విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, వ్యవసాయ విషయం కావచ్చు, రాజకీయ రంగంది కావచ్చు, కళారంగంది కావచ్చు, వ్యాపార రంగంది కావచ్చు, ఏది చేసిన వారికి మాత్రం చాలా వరకు మంచి యోగ బలం ఉంది, అనుకూలత ఉంది. కానీ మాత్రం ఆశ్లేష నక్షత్ర జాతకులకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఈ ఆశ్లేష నక్షత్రకులు జాతకులు మాత్రం ఖచ్చితంగా మాత్రం బియ్యం దానం చేయాలండి. అలాగే వస్త్రం దానం చేయాలి, చేస్తే చాలా వరకు మంచిది. అలాగే దైవ దైవ నమ్మకం ఉంటే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ఆ చంద్రశేఖరుని పూజ చేయాలి. చంద్రమహాదశ జాతకం వీరిది. కర్కట రాశి వారు, జలరాశి వారు, ఆ గంగా రాశి వారు, ఆ గంగా దేవత గంగామాత శివుడి నెత్తిన ఉంటుంది కాబట్టి, జటా జటాజుటంలో ఉంటుంది కాబట్టి, ప్రపంచం మునగొద్దు కాబట్టి ఆయన నెత్తి మీద పెట్టుకుంటాడు కాబట్టి ఆ చంద్రశేఖరుని దర్శనం చేయడం, పూజ చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం మానసికంగా చాలా ఒక్కోసారి స్ట్రాంగ్గా ఉంటారు, ఒక్కోసారి మాత్రం వీక్గా ఉంటారండి. పౌర్ణమికి స్ట్రాంగ్గా ఉంటే అమావాస్య వీక్గా ఉంటారు కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీరి జాతక బలానికి వంద మంది వంద రకాలు చెప్పిన మాత్రం వీరి లోకంలో వీరే ఉంటారు. కానీ తల్లి సహకారం ఉంటుంది, తండ్రి సహకారం ఉండదు. మిత్రులు ఉంటారు కానీ మాత్రం వీరికి ఎక్కువ శాతం మిత్రులు ఉంటారు కానీ మాత్రం ఒకరో ఇద్దరు మాత్రమే ప్రాణమిత్రులు చాలా ఉంటారు. అలాగే మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే వీరి మీద దోషాలు తొలగించుకుంటే మాత్రం మహామేధావులు అవుతారు, ఆర్థిక వేత్తలు అవుతారు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే రాజకీయ వ్యక్తులు అవుతారు, అలాగే వ్యాపారస్తులు అవుతారు, అలాగే వడరేవుల వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది, అలాగే స్టీల్ ప్లాంట్ వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది, అలాగే ఐరన్ విషయంలో కూడా కలిసి వస్తుంది, అలాగే ముత్యం వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది, అలాగే తెలుపు వర్ణం తెలుపు వర్ణమైన పత్తి వ్యాపారం కావచ్చు, బియ్యం వ్యాపారం కావచ్చు. అలాగే వీరి జాతక బలానికి మాత్రం వైట్ కలర్లో ఉన్న వస్తువులు ఏ వ్యాపారమైనా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలానికి. అలాగే నీటి వ్యాపారం అంటే నీటి అంటే కొట్టి నీటినే కాదండి, నీళ్లు కలిపిన ఏ వస్తువు అయినా సరే ఆ వ్యాపారం వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకరి చేయి కింద బతికే యోగం ఉండదు వీరి జాతక బలానికి. ఒకరి చేయి కింద బతకాలంటే జీతగాడిన వారి చేతి కింద ఎందుకు ఉండాలనే ఆలోచన ఉంటుంది, వ్యాపార లక్షణం ఉంటుంది. కానీ మాత్రం వీరు సొంతంగా బతకాలన్నా కూడా ఎవరికారైనా ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోవాల్సిందే. కాబట్టి మాత్రం ఖచ్చితంగా ఇతరుల కాడ మాత్రం నాలుగు రోజులు ఉండటం మంచిదండి. చేయి కింద చేయి కింద ఉన్నప్పుడే వ్యాపార లావాదేవీలు అర్థమవుతాయి, విద్య లావాదేవీలు అర్థమవుతుంది, అలాగే ఉద్యోగ తత్వం కూడా అర్థమవుతుంది. గురువులేని విద్య గుడ్డి విద్య అన్నారు కాబట్టి మాత్రం ఎవరినైనా గురువు లెక్క చూసుకొని వారి కాడ కొన్నాళ్ళు ఏదైనా ట్రైనింగ్ తీసుకొని పనిచేయటమే మంచిది. ఆల్రెడీ మీకు ఇతరుల కాడ నేర్చుకున్న అలవాటు ఉంటే మాత్రం ఆ అలవాటు ప్రకారం మీరు చేసే వృత్తి చేస్తే మంచిది. అది వ్యాపారంది కావచ్చు, ఉద్యోగంది కావచ్చు, ధనంది కావచ్చు, వ్యవసాయంది కావచ్చు, ఆరోగ్య విషయంది కావచ్చు, విదేశాన యోగ బలంది కావచ్చు, కళారంగంది కావచ్చు, క్రీడారంగంది కావచ్చు, రా రాణించే అవకాశం ఉంటుందండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా స్త్రీలకు పురుషుల నుంచి, పురుషులు స్త్రీల నుంచి విరోధాలు ఎక్కువ వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్త పాటించాలి, చాలా మంచిదండి. లేకుంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే మూడు గవ్వలు పడ్డాయండి. గురు మహాదశ గవ్వలు పడ్డాయి కానీ మాత్రం ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం అంత అనుకూలత ఉండరండి. వీరి జాతక బలంలో పిల్లల పిల్లలు లెక్క ఉంటారు, పెద్దల పెద్దలు లెక్క ఉంటారు, ముసలుల ముసలు లెక్క ఉంటారు. అలాగే ఒక్కోసారి మాత్రం దైవాన్ని నమ్మితే మాత్రం విపరీతంగా నమ్ముతారు, లేకుంటే అసలు దేన్ని నమ్మరు వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం స్నేహితులు దూరమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే సంతానకారకుడు, ధనకారకుడు, విద్యాకారకుడు, అలాగే భాగ్యకారకుడు గురువుడు కాబట్టి వీరికి ఎంత అదృష్టం ఉన్నా కూడా మాత్రం దాన్ని పట్టించుకోకుండా నడుస్తారు. పెద్దల ఆస్తి వద్దు, సొంతంగా కష్టపడి రావాలనే ఆలోచన ఉంటుంది. వాళ్ళు పెద్ద పెద్ద గొప్ప కుటుంబంలో పుట్టిన వారైనా సరే చదువు కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, వ్యాపారం కోసం కావచ్చు, సొంతంగా కొన్ని నిర్ణయాలు కట్టుబడి నడిచే అవకాశం ఉంటుంది. కళారంగంలో ఖచ్చితంగా వెళ్ళాలనే ఆలోచన ఉన్నవారు మాత్రం తప్పకుండా మాత్రం ఆ సర్వేశ్వరుడి దయ ఉంటుంది వారి జాతక బలానికి. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, కళాకారులు కావచ్చు, అలాగే సాంకేతిక నిపుణులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా క్రీడారంగంలో కూడా కలిసి వస్తుంది. కానీ ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వ్యవసాయ రంగంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే పండ్ల తోటల విషయంలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటుంది. జీవరాశుల్లో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి మాత్రం ముఖ్యంగా విద్యాస్థానం చాలా ఉంటుందండి. లేదా గురువు చెప్పిన విద్య లేకపోయినా కూడా లోకం చదువు చాలా ఉంటుందండి. లోకజ్ఞానం అంటారు దానికి. ఎవరితో ఎలా ఉండాలని పట్టింపు ఖచ్చితంగా ఉంటుంది. ఒకరి కాడ తల వంచరు, ఒకరిని నష్టం చేయరు. కానీ మాత్రం ఇది చంద్రమహారదశ జాతకం కాబట్టి ఇది ప్రేమించినంటే ప్రాణప్రదంగా ప్రేమిస్తారు. కానీ మాత్రం ద్వేషించిననుకో మాత్రం చనిపోయేదాకా క్షమించరు. సామాన్యంగా హట్టు కారు, హట్టు అయితే మాత్రం కొన్ని సంవత్సరాల దాకా కోపం ఉంటుంది వీరి జాతక బలానికి. అంశబలం భారీ ఉంటుంది. కానీ మాత్రం ఎటుపోయినా అన్నం రేఖ ఉంటుంది. అన్నం రేఖ అంటే వీరి జాతకంలో ఎక్కడ పోయినా బాగుపడే లక్షణం ఉంటుంది. కానీ ఆ అన్నాన్ని నిలుపుకోలేరు వీరు. భాగ్యరేఖ ఉంటుంది వీరికి, అదృష్టం ఉంటుంది. కానీ అదృష్టాన్ని వీరు దూరం చేసుకుంది అయ్యా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించాలండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం ఈ రాశి వారికి వెళ్ళిన కర్కట రాశి వారి జాతకాన్ని. ఎన్నిసార్లు వేసినా మూడు gavvalu వదిలిపెట్టట్లేదండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా తొమ్మిది gavvalu పడ్డాయి వీరి జాతక బలానికి. ఈ రాశి వారిది ఉన్నది సరి సంఖ్య gavvalu పడ్డాయి, బే సంఖ్య పడ్డలు గవ్వ పడ్డాయి గవ్వలంటే మూడు సార్లు మూడు మూడు తొమ్మిది gavvalu పడ్డాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం భూమి విషయంలో కావచ్చు, అలాగే రక్త సంబంధికుల విషయం కావచ్చు, అలాగే కోర్టు కేసులు తగాదులున్న వారు కావచ్చు, అలాగే మాత్రం బహుళ అంతస్తులు కట్టేవారు, కొనేవారు, అమ్మేవారు, సే అది సేల్స్ చేసేవారు, అంటే కట్టి కట్టి కట్టకపోయినా కట్టినా వేరే వాళ్ళది వాళ్ళు అమ్మేవాళ్ళు, సేల్స్ రంగంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా మాత్రం న్యాయస్థానంలో ఉన్నవారు మాత్రం కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలానికి ఐఏఎస్, ఐపీఎస్ రంగంలో ఉన్న వారికి ఇబ్బందులు వస్తాయండి. రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే రోడ్ల భవనాల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతకానికి మున్సిపల్ రంగం వారికి ఇబ్బందికరం ఉంటుంది. కానీ ముఖ్యంగా వీరికి నరఘోష అధికంగా ఉన్నది. తొమ్మిది gavvalu పడ్డాయండి. తొమ్మిది వారాలు ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి మీద ఉన్న చిక్కులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయండి. కర్కట రాశి వారికి శుభం భూయత్.